హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కాశీలో ఉన్నామండి. కాశీ విశ్వనాథ దేవాలయం దగ్గర ఉన్నాం. ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన పురాతనమైన శివాలయం, అలాగే అత్యంత పవిత్రమైన జ్యోతిర్లింగం కూడానండి. మా ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please support me. ఇటువంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కాశీయాత్ర ఎలా చేయాలి, కాశీలో నడిచి వెళ్ళిన ప్రదేశాలు ఏంటి, ట్రావెలర్ మీద వెళ్ళే ప్రదేశాలు ఏంటి, అలాగే ట్రావెలర్ ఎలా బుక్ చేసుకోవాలనేది అన్నీ ఫుల్ డీటెయిల్స్ ఇస్తానండి. ప్లీజ్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కాశీ వెళ్ళే ముందు కాశీ యొక్క క్షేత్ర మహత్యం గురించి, చరిత్ర గురించి తెలుసుకుంటే చాలా బాగుంటుంది కదండి. ఒక 10 minutes వినటానికి ట్రై చేయండి. ఓకే, ఇంక టాపిక్లోకి వెళ్దాం. Varanasi, వరుణ ఆసి అనే రెండు నదుల కలయిక వల్ల Varanasi అనే పేరు వచ్చిందండి. Varanasi ఒకప్పుడు Kasi అని పిలిచేవారండి, ఇప్పుడు Varanasi అని పిలుస్తున్నారు. Varanasi ని బ్రిటిష్ కాలంలో బెనారస్ అని కూడా పిలిచేవారంటండి. ప్రతి హిందువు కూడా తన జీవితకాలంలో కాశీ వెళ్ళాలని, ఆ పరమశివుడి కటాక్షం పొందాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారండి. ఆ కాశీని సందర్శించి ఆ పరమశివుడి యొక్క కటాక్షం పొంది గంగానదిలో స్నానం చేస్తే ఆ సర్వ పాపాలు నాశనమై మోక్షం కలుగుతుందని భక్తుల యొక్క నమ్మకం అండి. ప్రతి హిందువు నమ్మకం కూడా అది. కాశీ ఎక్కడుందంటే Uttarpradesh లోని Varanasi లో పవిత్ర గంగానది పశ్చిమ ఒడ్డున ఉందండి టెంపుల్ అనేది. ఇది శివాలయాల్లో అత్యంత పవిత్రమైన 12 జ్యోతిర్లింగాల్లో కాశీ అనేది ఒకటండి. ఇక్కడ కొలువున్న మూర్తిని విశ్వనాథుడని, విశ్వేశ్వరుడని పిలుస్తారండి. పురాతన కాలంలో Varanasi ని Kasi అని పిలిచేవారండి. అలాగే కాశీ అంటే మెరుస్తున్నా అని అర్థం అంట. అందుకే ఈ ఆలయాన్ని కాశీ విశ్వనాథ్ అనే పేరు వచ్చిందని పురాణాలు చెప్తున్నాయండి. క్షేత్ర మహాత్యం ఏంటంటే, శివ పురాణాల ప్రకారం ఒకప్పుడు బ్రహ్మ విష్ణువులలో ఎవరు గొప్పవారు అని వాదనలు జరిగాయంట. వారిని పరీక్షించడానికి శివుడు మూలోకాలను ఒక పెద్ద జ్యోతిర్లింగంగా అంతులేని కాంతి స్తంభంగా చేశాడంటండి. ఎవరు శక్తివంతుడో గుర్తించడానికి విష్ణువు పంది రూపాన్ని ధరించారంట. అలాగే బ్రహ్మ హంస రూపాన్ని ధరించడం అనేది జరిగిందంటండి. ఆ స్తంభపు అడుగుకి పంది రూపాన్ని ధరించి విష్ణుమూర్తి ఆ స్తంభపు అడుగు భాగానికి వెళ్ళగా బ్రహ్మ ఏమో ఆ స్తంభపు పై కోనకు వెళ్ళారంటండి హంస రూపంలో. బ్రహ్మ అహంకారంతో కటికి పువ్వును సాక్షిగా చూపుతూ తాను అంతం కనుగొన్నానని అబద్ధం చెప్పాడట. విష్ణువు తను దిగువ కోనకు వెళ్ళి అక్కడ అంతం కనుగొలేకపోయానని నిజాయితీగా ఒప్పుకున్నాడటండి. అప్పుడు శివుడు చాలా కోపంతో భైరవ రూపాన్ని ధరించి బ్రహ్మ ఐదవ తలను నరికివేయడం అనేది జరిగిందంటండి. అతనికి పూజలనేవి జరగరాదని శపించడం అనేది జరిగిందంట. విష్ణు చూపిన నిజాయితీకి గాను శివుడితో సమానంగా నిత్యం పూజలు అందుకుంటాడని వరం ఇవ్వడం అనేది జరిగిందంటండి. పరమశివుడు విష్ణువుకి పూజలు నిత్యం పూజలు అందుకుంటారని చెప్పేసి వరం ఇవ్వడం అనేది జరిగిందంట. అందువల్ల బ్రహ్మదేవుడికి పూజలు అనేవి జరగవండి. విష్ణువుకి ఎప్పుడు పూజలు అనేవి నిత్యం జరుగుతూ ఉంటాయి. ఇంకా మనం చరిత్ర ఒకసారి చూద్దామండి. 2019లో ఆలయానికి గంగానదికి మధ్య రాకపోకలు సులభతరం చేయడానికి కాశీ విశ్వనాథ కారిడార్ ప్రాజెక్ట్ను ప్రారంభించారంటండి. అక్కడ రద్దీని నివారించడానికి విశాలమైన స్థలాన్ని కూడా సృష్టించడం అనేది జరిగిందంట. 2021 డిసెంబర్ 13న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ కారిడార్ని ప్రారంభించడం అనేది జరిగిందంటండి. గంగేశ్వర్ మహాదేవ్ ఆలయం, మనోకామేశ్వర్ మహాదేవ్ ఆలయం, జవ్ వినాయక్ ఆలయం, శ్రీకుంభ మహాదేవ్ ఆలయంతో సహా 40కి పైగా శిథిలమైపోయిన అలాగే శతాబ్దాల నాటి పురాతన దేవాలయాలను కనుగొని పునర్నిర్మించడం అనేది జరిగిందంటండి. ఆలయ సముదాయంలో చిన్న చిన్న పుణ్యక్షేత్రాలు అనేవి ఉన్నాయండి. నదికి సమీపంలోని విశ్వనాథ గల్లీ అనే ఒక చిన్న సందులో ఉన్నాయంటండి అవి. అలాగే ఆ టెంపుల్ పక్క నుంచే గల్లీ ఉంటుందండి. ఆ సందులోంచి వెళ్తే మనకు అన్ని టెంపుల్స్ అనేవి పక్క పక్కనే కనిపిస్తాయి అన్నమాట. మందిరంలోని ప్రధాన దేవత లింగం జ్యోతిర్లింగం అనేది 60 సెంటీమీటర్ల పొడవుతో, 90 సెంటీమీటర్ల వెడల్పుతో, చుట్టుకొలతో వెండి పానవట్టంతో ఉంటుందన్నమాట అండి. ప్రధాన ఆలయం చతుర్భుజాకారంలో చుట్టూ ఇతర దేవత మందిరాలతో ఉంటుందండి ప్రధాన ఆలయం అనేది. అంటే అన్నపూర్ణాదేవి, విశాలాక్షి దేవి కూడా అక్కడే ఉంటారన్నమాట. గర్భగుడికి బయట ఉంటారండి. గర్భగుడిలో శివుడు మాత్రమే, జ్యోతిర్లింగం మాత్రమే ఉంటుందండి. ఈ ఆవరణంలో కాలభైరవ, కార్తికేయ, అవిముక్తేశ్వర, విష్ణు, గణేష్, శని, శివుడు, పార్వతుల చిన్న ఆలయాలు కూడా ఉంటాయండి. పవిత్ర గంగానది ఒడ్డున ఉన్న Varanasi హిందూ నగరాల్లో అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారండి. కాశీ విశ్వనాథ దేవాలయం హిందూ మతంలో అత్యంత ముఖ్యమైన ప్రార్థనా స్థలాల్లో ఒకటిగా విస్తృతంగా గుర్తింపు పొందిందన్నమాట. కాశీ విశ్వనాథ ఆలయం విశ్వనాథ జ్యోతిర్లింగంగా ఉందన్నమాట ఇక్కడ. అలాగే భారతదేశ ఆధ్యాత్మిక చరిత్రలో విశ్వేశ్వర జ్యోతిర్లింగం చాలా ప్రత్యేకమైన విశిష్టమైన ప్రాముఖ్యతను పొంది ఉందండి ఇక్కడ. ఆలయాన్ని సందర్శించడం, గంగానదిలో స్నానం చేయడం మోక్ష మార్గానికి నడిపిస్తుందని ప్రతి హిందువు నమ్మకం అండి. అందుకే ప్రతి ఒక్కరూ కూడా కంపల్సరీ వాళ్ళ జీవితకాలంలో ఒకసారైనా ప్రదేశాన్ని సందర్శించాలని అనుకుంటారండి. ఆలయానికి తీర్థయాత్ర చేసిన తర్వాత కనీసం ఒక కోరికనైనా వదులుకోవాలనే సాంప్రదాయం కూడా ఉందండి. అంటే మన గంగానదిలో స్నానం చేసినప్పుడు మనకు నచ్చిన ఇష్టమైన ఏదైనా ఒక వస్తువుని వదులుకోవాలని ఇక్కడ ఒక సాంప్రదాయం ఉందన్నమాట. తీర్థయాత్రలో దక్షిణ భారతదేశంలోని తమిళనాడులోని రామేశ్వరంలో ఆలయాన్ని సందర్శించడం కూడా కాశీలో భాగమేనండి. ఎందుకంటే ఇక్కడున్న గంగా వాటర్ తీసుకెళ్ళి రామేశ్వరంలో కలుపుతారని అంటారు కదా, అప్పుడే మోక్షం వస్తుందని భావిస్తారండి. అలాగే ఇక్కడ ప్రజలు ఏం చేస్తారంటే గంగా నదిని వాళ్ళతో పాటే తీసుకుని వెళ్తూ ఉంటారండి. పవిత్రమైన గంగా నది కదా, సైంటిఫిక్గా కూడా దీనిలో చాలా ఉన్నాయని చెప్పేసి నమ్ముతారండి. విశ్వనాథ ఆలయం సహజంగా మరణించే వ్యక్తుల చెవుల్లో శివుడే మోక్ష మంత్రాన్ని జపిస్తాడని ఇక్కడ ఒక ప్రసిద్ధ నమ్మకం అన్నమాట అండి. అందుకే పురాతన కాలంలో వయసు మళ్ళిన వారు ఇక్కడే ఎక్కువగా కాశీలో గడిపి అక్కడే ప్రాణాలు వదిలి ఆ పరమశివుల్లో ఐక్యం కావడానికి ఇష్టపడతారంటండి. అప్పుడు అంటే పురాతన కాలంలో ఎక్కువగా ముసలి వాళ్ళు మాత్రమే, అంటే చనిపోయే ముందు మాత్రమే వచ్చి కాశీలో స్టే చేయడం అనేది జరిగేదంటండి. కాశీ విశ్వనాథ ఆలయానికి ప్రతిరోజు దాదాపు 3000 మంది సందర్శకులు వస్తూ ఉంటారంటండి. కొన్ని సందర్భాల్లో 1,00,000 మంది అంతకంటే ఎక్కువ కూడా వస్తూ ఉంటారంటండి. ఆలయానికి సంబంధించి 15.5 మీటర్ల ఎత్తైన బంగారు శిఖరం ఉంటుందండి. అలాగే బంగారపు ఉల్లిపాయ గోపురం కూడా ఉంటాయన్నమాట. ఈ గోపురాల్ని ఎవరు విరాళంగా ఇచ్చారంటే 1835లో మహారాజా రంజిత్ సింగ్ గారు విరాళంగా ఇచ్చారంటండి. ఈ 3 గోపురాలను కూడా స్వచ్ఛమైన బంగారంతో తయారు చేసి విరాళంగా ఇవ్వడం అనేది జరిగిందంటండి. ఇంకా అన్నపూర్ణాదేవి అండి, ఇక్కడ ప్రత్యేకమైన విశిష్టమైన ప్రాముఖ్యతను పొంది ఉన్నారండి. ఎందుకంటే కాశీలోనే అన్నానికి కొదువు ఉండదండి. ఎక్కడ చూసినా మీకు అన్నదాన సత్రాలు అనేవి కనిపిస్తూనే ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా అన్నపూర్ణాదేవి రూపంలో మనకి కాశీలో అన్నదానం చేస్తారని ఒక ప్రాముఖ్యత అన్నపూర్ణాదేవికి ఇక్కడ స్థానం ఉందన్నమాట అండి. త్రివేణి సంగం అండి. ఇంకా త్రివేణి సంగం అయితే అక్కడ నుంచి 4 అవర్స్ జర్నీ ఉంటుందండి కాశీ నుంచి. గంగా యమున సరస్వతి త్రివేణి సంగం, 3 నదుల కలయికే త్రివేణి సంగం అండి. అక్కడ పిండ ప్రదానం అవన్నీ చేస్తూ ఉంటారు. అలాగే అక్కడ నదిలో స్నానం చేస్తే చాలా మంచిదని చెప్పేసి పురాణాలు చెబుతూ ఉన్నాయండి. గంగా హారతి అండి, నైట్ 4 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు గంగా హారతి అనేది జరుగుతుందండి. చాలా బాగుంటుంది. మీరు బోట్లు అనేవి బుక్ చేసుకోవాల్సి ఉంటుందండి. అక్కడ మీరు ఎవరిని అడిగినా కూడా చెప్తారండి ఎలా బుక్ చేసుకోవాలనేది. అలాగే ఇంకా దర్శనం వచ్చేసి మార్నింగ్ 4 గంటల నుంచి ఎర్లీ మార్నింగ్ 4 గంటల నుంచి 10 గంటల వరకు జరుగుతుందండి. తర్వాత సాయంత్రం 4 గంటల నుంచి 10:30 వరకు కూడా జరుగుతుందండి. నైటు స్పర్శ దర్శనం అనేది జరుగుతుందండి 4 గంటల నుంచి. తెల్లవారుజామున 4 గంటల నుంచి కూడా స్పర్శ దర్శనం అనేది జరుగుతుందండి. అలాగే అన్నదాన సత్రాలు అనేవి ఉంటాయండి. మీకు నేను పెట్టానండి, చూడొచ్చు మీరు. ట్రావెలర్ గురించి కూడా పెట్టాను నేను, ఒక పేపర్ పెట్టాను. అక్కడ మీరు ఆ నెంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళు చెప్తారండి డీటెయిల్స్ అనేవి. రూమ్స్ కూడా ముందుగానే ఒక 3 మంత్స్ ముందుగానే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. టికెట్స్ కూడా బుక్ చేసుకోవాల్సి ఉంటుంది 3 మంత్స్ ముందే. అలాగే ట్రావెలర్ అంటే ఇక్కడ మన సికింద్రాబాద్ నుంచి Varanasi వెళ్ళడానికి, Varanasi జంక్షన్ వెళ్ళడానికి Varanasi అనే ఒక ట్రైన్ ఉంటుందండి. దానికి మీరు డైరెక్ట్ వన్ డే కదండి, 1.5 డే మీరు ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీకు ఫుడ్ కూడా ఏమీ అవైలబుల్గా ఉండదండి ట్రైన్లో అయితే, చాలా ఇదిగా ఉంటుంది. మీరు ఫుడ్ ఏదైనా తీసుకువెళ్ళాల్సి ఉంటుందండి కూడా అయితేని. Uttarpradesh లో ఆంధ్ర ఫుడ్ దొరకడం అనేది చాలా చాలా కష్టం అండి. అది మీకు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆంధ్ర ఫుడ్ దొరకదండి. టిఫిన్స్ కూడా ఎక్కువేం దొరకవు. అలాగే అన్నదాన సత్రాల గురించి కూడా, రూమ్స్ గురించి కూడా మీకు ఒక పేపర్ పెట్టానండి. అలాగే మనకి భోజనం గురించి కూడా పెట్టాను, అవి ఒకసారి చూడండి ఆంధ్ర ఫుడ్ గురించి. ఇంకా మా ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please support me. Kasi వెళ్ళే ముందు ప్లీజ్ ఒకసారి తెలుసుకోండి, ఇవన్నీ తెలుసుకుంటే మీకు ఒక అవగాహన ఉంటుంది. అలాగే ట్రావెలర్ గురించి అయితే మీకు ఒక నెంబర్ పెట్టాను, దాని గురించి అయితే తెలుసుకుంటే మీకు వాళ్ళు అన్ని డీటెయిల్స్ చెప్తారండి. ఇంకా పక్క పక్కనే ఉంటాయండి టెంపుల్స్ అన్నీ కూడాని మీరు చూడడానికి. కాకపోతే మీకు ఒక 3 డేస్ అయితే సరిపోదండి, ఒక 10 డేస్ అయినా కంపల్సరీ స్టే చేయాల్సి ఉంటుంది Kasi లో. 10 డేస్ స్టే చేస్తేనే మీకు అన్నీ కూడా చూడడానికి బాగుంటుంది. ఇంకా బిర్లా మందిర్ అవన్నీ కూడా ఉంటాయండి, టెంపుల్స్ అవన్నీ కూడా చూడొచ్చు. Please thanks for watch.